అందరికీ నమస్తే. Welcome to K R K Reddy YouTube channel. రైతులకు ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా ఏడో మైల్ కూరగాయల మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన వివిధ రకాల కూరగాయల ధర గురించి వివరంగా తెలుసుకుందాం. మార్కెట్ ప్రారంభ సమయం మధ్యాహ్నం పన్నెండు గంటలు. బెండకాయ కిలో పది రూపాయలు, కాకరకాయ కిలో ఇరవై రూపాయలు, వైట్ బీన్స్ పదహైదు, పెన్సిల్ బీన్స్ నలభై, చిక్కుడు ముప్పై, ముల్లంగి ఇరవై ఐదు, మునక్కాయలు ఐదు కేజీలు కట్ట రెండు వందల రూపాయలు, తీగలసంద నలభై, సార్ల వంకాయ పదహైదు, క్యారెట్ డెబ్బై, నూకల్ ముప్పై, సొరకాయ పన్నెండు, అల్లం కిలో ధర వంద, టెంకాయలు నలభై, బీరకాయ పదహైదు, క్యాబేజీ ఏ గ్రేడ్ నలభై రూపాయలు, బి గ్రేడ్ పదహైదు రూపాయలు, ముళ్ళ వంకాయ అరవై, టమాటా పదిహేను కేజీల బాక్సు మూడు వందల యాభై, కొత్తిమీర కట్ట ఇరవై రూపాయలు, పుదీనా కట్ట పదహైదు రూపాయలు, పాలాకు కట్ట పన్నెండు రూపాయలు, క్యాప్సికమ్ కిలో ధర ముప్పై రూపాయలు, పచ్చిమిర్చి ఏ గ్రేడ్ ఎనభై రూపాయలు, బి గ్రేడ్ యాభై ఐదు రూపాయలు, యాభై నిమ్మకాయల ధర రెండు వందల యాభై రూపాయలు, దోసకాయ కిలో పదహైదు రూపాయలు, సుబాల్ వంకాయ పది రూపాయలు, బీట్రూట్ ముప్పై, గుమ్మడి యాభై, అరటికాయలు నలభై, గోరుచిక్కుడు ఇరవై. రోజువారీ ధరలు అందుబాటులో ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
నానూరు బెగిలి పిల్లకి నానూరులో ఒకటి.
నానూరు రూపాయల బెగిలిపల్లి ఒకటి.
ఇంకొకరికి ముస్కోకాయ బసా నికాలా.
ఆ నానూరు నానూరు.
ఏ నానూరు రూపాయలు, నానూరు రూపాయలు తీసుకో. డూములు నూట యాభై, నూట యాభై, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు రాసుకోవానికి మూడు ఇంటూ తొంభై.
తొంభై సుబ్రహ్మణ్యం మూడు.
అది ముప్పై రూపాయలు రాయవానికి.